నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు పదమూడవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారము. మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరలు ఏ విధంగా వెళ్ళాయనేది లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు నా కొత్త నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అయితే మీకు కూరగాయ ధరలు అయితే ఖచ్చితంగా అయితే తెలుస్తాయి. ఇంకా ఎర్రగడ్డలు అయితే నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు మామూలుగానే ఉన్నాయి. చిన్న ఎర్రగడ్డలు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. మామిడికాయలు పదహైదు నుండి క్వాలిటీ బట్టి ముప్పై రూపాయలు. తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై. అల్లము మామూలే నలభై, ఎనభై. మిరపకాయలు ఇరవై ఐదు ఇంకా నలభై రూపాయలు అయితే ఉన్నాయి. వంకాయలు కిలో ముప్పై రూపాయలు అయితే ఉన్నాయి. బీన్స్, వైట్ బీన్స్ అయితే ఇరవై ఐదు, గ్రీన్ బీన్స్ అయితే యాభై రూపాయలు కిలో. బెండ అయితే ముప్పై రూపాయలు. కాకర నలభై రూపాయలు కిలో. అలసంద యాభై నుండి అరవై రూపాయలు కిలో. మటికాయలు నలభై రూపాయలు కిలో. బీర అయితే ముప్పై ఐదు నుంచి నలభై అయితే ఉన్నాయి. అనప అరవై రూపాయలు కిలో. మునక్కాయలు నలభై నుండి యాభై రూపాయలు కిలో. బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు కిలో. ముల్లంగి ఇరవై రూపాయలు తగ్గింది. చిక్కుడు అరవై నుండి అరవై రూపాయలు కిలో. క్యారెట్ అయితే నలభై రూపాయలు. కాలీఫ్లవర్ పది నుండి పదహైదు రూపాయలు పువ్వు. క్యాబేజీ పది నుండి పదహైదు. బీట్రూట్ ముప్పై రూపాయలు. కీరా ముప్పై నుండి నలభై రూపాయలు. క్యాప్సికమ్ నలభై రూపాయలు. దొండ నలభై రూపాయలు. సీమ వంకాయ అయితే ముప్పై రూపాయలు కిలో. ఇంకా సొరకాయ అయితే పది నుండి పదిహేను రూపాయలు కిలో. ఇంకా కొత్తిమీర సీడ్ అయితే ఇరవై ముప్పై, నాటి ఇరవై ఇరవై నాటి అయితే ముప్పై, పుదీనా అయితే ఇరవై. ఇంకా మెంతాకు కూరాకు అంత ఇరవై పైన అయితే ఉన్నాయి. ఇది మదనపల్లి టమాటా మార్కెట్ డైలీ మార్కెట్ ధరల వివరాలు.